నమస్తే అండి. ఈరోజు మనం బ్రౌన్ రైస్ మునగాకు అట్టు తయారీ విధానం చూద్దాం. ముందుగా 2 గ్లాసులు బ్రౌన్ రైస్ తీసుకొని బాగా శుభ్రంగా కడిగి నైట్ అంతా నానబెట్టుకోవాలి. రైస్లో ఉన్న నీరంతా వంచేసి ఒక గ్లాసు పెసల్ని స్ప్రౌట్స్ చేసుకొని తీసుకున్నాను. దాంట్లో హాఫ్ స్పూన్ కళ్ళుప్పు, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం కట్ చేసుకొని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పిండిని బౌల్లోకి తీసుకొని ఒక కప్పు ఉల్లిపాయలు, కొంచెం మునగాకు వేసుకొని కలుపుకోవాలి. వడపిండిలాగా కలుపుకోవాలి. తరువాత ఒక గ్లాస్లో నీళ్ళు తీసుకొని చెయ్యి తడుపుకుంటూ పిండిని తీసుకొని గుండ్రంగా పల్చగా ఈ విధంగా అట్టులా తయారు చేసుకోవాలి. కొంచెం పల్చగా చేసుకోవాలి, అప్పుడే బాగా కాలుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి మనం ముందుగా తయారు చేసుకున్న అట్టును స్టవ్ ప్యాన్ మీద వేసుకొని మూత పెట్టుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల వరకు కాలనివ్వాలి. తర్వాత ఆకు తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. అప్పుడు అట్టును తిప్పుకొని రెండో వైపు కూడా అదే విధంగా ఆకు పెట్టుకొని కాల్చుకోవాలి. 2 నిమిషాల వరకు ఉంచాలి. అప్పుడు వెనుక వైపు కూడా బాగా కాలుతుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన బ్రౌన్ రైస్ మునగాకు అట్టు రెడీ. ఇది నేను మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్న రెసిపీ.